హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. బట్ నా వాయిస్ ఎందుకు ఇలా ఉందంటే నాకైతే బాగా జలుబు అయితే చేసిందనమాట. అందుకే నా వాయిస్ ఇలా ఉంది. కాకపోతే యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేయాలన్న కాన్సెప్ట్ అయితే ఈ వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేద్దామని అయితే పోస్ట్ చేస్తున్నాను. అలాగే నేను మార్నింగ్ లేచి ఏమేం పనులు చేసుకుంటానో ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలానే కొన్ని మంచి మంచి ఫుడ్, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది వాటి గురించి కూడా కొన్ని వీడియోలు అయితే మాట్లాడుకుందాం. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఉదయం లేవగానే ఫస్ట్ అయితే నేను వాకిళ్ళు అయితే ఊడ్చేస్తాను అనమాట. వాకిలు ఊడ్చిన వెంటనే బ్రష్ అయితే చేసేసి ఇంటి ముందు అయితే మొత్తం ఊడ్చేసి పాచిపోగు మొత్తం ఎత్తేసేసుకుంటాను అనమాట. ఎత్తేసుకుని మొత్తం బ్రష్ అదంతా చేసేసి చక్కగా మిగతా పనులు ఏమైనా చిన్న చిన్న పనులన్నీ ఉంటే చేసేసుకుంటాను అనమాట. అలాగే నేను పల్లెటూరులో ఇలా నా జీవనం ఎలా ఉంటుందో మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు. అలాగే ఇప్పుడైతే వాకిలి మొత్తం చింపేసుకుంటున్నా కదా, చింపేసుకున్న తర్వాత వాకిలి ముందు రెండు రాళ్ళు అయితే ఉంటాయన్నమాట. ఆ రాళ్ళ మీద నేను నీళ్ళు అయితే కొట్టేసి ముగ్గునైతే పెట్టుకుంటాను అనమాట. చూస్తున్నారు కదా మీరు, అక్కడ వరకు ఊడ్చేసుకుంటాం అనమాట. మాకు వాకిలి కొంచెం పెద్దగానే ఉంటుంది. వాకిలి ఊడ్చి నీళ్లు చిమ్మి ముగ్గు వేసుకుంటాం అనమాట. విడి టైంలో అయితే బాగా టైం ఉంది అనుకుంటే కనుక కల్లాపి అంటే పేడ కల్లాపి చల్లుకుంటాము. లేదు పని ఎక్కువ అంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, బాక్స్ కట్టాలి లంచ్ బాక్స్ అని అయితే లేట్ అయిపోతుందని అయితే నేను మామూలుగానే ఊడ్చేసి నీళ్ళు అయితే కొట్టేసాను అనమాట. నెక్స్ట్ అయితే కనుక ఆ రాళ్ళ మీద అయితే మొత్తము ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. నా వాయిస్ అసలు మాట్లాడడానికి కూడా రావట్లేదు, బట్ అయినా కూడా వీడియో పెట్టాలి కంపల్సరీగా అని అయితే నేను చేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఆ పని మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ ముగ్గు పట్టుకుంటాను అనమాట. ఈ ముగ్గు అనేది వేసేసుకుని నీట్గా ఇంకా ఇంట్లో ఏమైనా అంట్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నైట్ తోమిన అంటే నిన్న తోమిన అంట్లు అవన్నీ కూడా కడిగి పెట్టేసుకున్నవి సర్దుకుని, అలాగే ఇంకా కడగాల్సినవి ఉంటే అవి కూడా వేసేసుకుని కడగటానికి వేస్తామన్నమాట.
కడగడానికి వేస్తే అత్తయ్య అట్లా అంట్లన్నీ తోమేసిద్ది. అండ్ అలానే మనం ఎంత కష్టపడినా సరే అది మన ఫ్యామిలీ కోసమే అన్నదైతే బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, మనం చాలామంది అనుకుంటూ ఉంటారు నేను ఎంత కష్టపడుతున్నాను ఎందుకు అది ఇదని. అలా ఎప్పుడూ కూడా అనుకోకుండా మనం ఎంత కష్టపడినా సరే అది మన ఫ్యామిలీ కోసం మాత్రమే అని గుర్తుపెట్టుకుంటే, అంటే మన వాళ్ళ కోసం అని మాత్రం గుర్తుపెట్టుకుంటే మనకి ఎలాంటి పనైనా సరే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, అలా ఆలోచించండి, చక్కగా మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పని మొత్తం చాలా చక్కగా త్వరగా చేసేసుకోవాలనిపిస్తుంది. అదే వేరేలాగా ఆలోచిస్తే ఈ పని ఎప్పటికీ అవ్విద్ది అలా ఆలోచిస్తే ఈ పని అన్నది లేట్గా అవుతుంది. అలాగే మైండ్ అనేది ఫ్రెష్గా కూడా అస్సలు ఉండదన్నమాట. అలా కాకుండా మంచి మనసుతో పొద్దున్నే లేవగానే నీట్గా ఒక మంచి ఎనర్జీతో లెగవాలన్నమాట. ఈరోజు కొత్త ఉదయం లాగా మార్చుకోవాలన్నమాట. అంటే మనం రోజు రోజుకి ఇంప్రూవ్ అవ్వాలి కానీ డల్గా ఉండకూడదు అనమాట. చక్కగా పొద్దున్నే లేవడం అలాంటివన్నీ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే నేను ముగ్గు మొత్తం ఇంటి ముందు చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. చాలా డేస్ తర్వాత నేను ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. నేను మీకు చెప్పా కదా అంట్లన్నీ బయట వేసేస్తానని, మీకు ఆల్రెడీ చూడొచ్చు వెనకాలైతే అంట్లన్నీ బయట పెట్టేసున్నాను. నెక్స్ట్ అయితే ముగ్గు మొత్తం గీసేసుకుంటున్నాను అనమాట. ముగ్గు అయితే చాలా రోజుల తర్వాత అయితే వేస్తున్నాను, మర్చిపోయాను కూడా, అంతగా అయితే గుర్తులేవు, ఏవో కొద్దిగా అలా వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే చెప్పా కదా వర్షం పడేలాగా ఉంది అన్నట్టుగా అనుకుని ఇంకా రాళ్ళ మీదే మామూలుగా నీళ్ళు అయితే కొట్టుకుని ముగ్గు అయితే వేసేసాను అనమాట. చూసారు కదా, మామూలుగా అయితే మొత్తం పేడ కలాపి అయితే కొట్టేసి ముగ్గు అయితే వేసుకుంటాము. ఇప్పుడైతే అలా చేయలేదు, ఎక్కువ శాతం అయితే పేడ కలాపి కొట్టము. బట్ ఎప్పుడైనా పండగల టైము అలాగే ఖాళీగా ఉంది పని ఏం లేదు చెప్పా కదా, అలాంటి టైంలో అయితే కడతామన్నమాట కలాపి. నెక్స్ట్ అయితే ముగ్గు వేసేసి పసుపు కుంకుమ అన్నీ వేసేసాం. పల్లెటూరులో అయితే ఫస్ట్ ఇవే జరుగుతాయి అన్నమాట. ముందు లేవగానే ఈ పాసి వాకిలు అనేది ఊడ్చేసుకోవడం, పక్క దుప్పట్లు ఎత్తుకోవడం అలాంటివే ఉంటాయి ఎక్కువ శాతం. మేము కూడా అంతే అనమాట, ఎక్కువగా ఆ పనులే ఎక్కువ చేసుకుంటాను. చక్కగా లేవగానే ముందు బట్టలు ఉంటాయి కదా అవన్నీ ఎత్తి పెట్టేసుకోవడం అలాంటివన్నీ చేసేస్తామన్నమాట. తర్వాత ఇల్లు వాకిలి అన్నీ ఊడ్చుకున్న తర్వాత మిగతా పనులన్నీ చే చేసుకుంటాం కదా. అలాగే పల్లెటూరులో ఉండడం వల్ల ఎంత మంచిదంటే నాకైతే ఇప్పటికీ అనిపిస్తుంది, సిటీలో ఉండి ఆ గాలి ఇంట్లో కనీసం నాకు ఒక్కొక్కసారి ఎక్కడికైనా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు టైం ఎంత అయిందో అన్నది కూడా మర్చిపోతామన్నమాట. అలా అయితే అసలు ఉండకూడదు. నాకు నాకు అనిపించిన ఒపీనియన్ అయితే పల్లెటూరే బెస్ట్ అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అలాగే నలుగురు మనుషులు ఉన్నారు మాట్లాడుతున్నారు మన చుట్టుపక్కల వాళ్ళు అనుకోవడానికి కూడా పల్లెటూరులో అయితే అలాంటివి జరుగుతూ ఉంటాయి. సిటీస్లో అయితే ఎవరికి వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ అలానే ఉండాలన్నమాట. అలాగే ఇప్పుడు ఈ విషయానికి వస్తే వచ్చేస్తే ముగ్గు అయితే చూసారా, నాకు అంతగా ముగ్గులు అయితే రావని చెప్తున్నాను. ముగ్గులు వేస్తాను బట్ అంతగా రావన్నమాట. అంటే ఎక్కువ డిజైన్స్ అత్తయ్య అయితే బాగా వేస్తుంది. ఆ రోజు అత్తయ్య వాళ్ళు ఊరికి వెళ్ళారనమాట, అందుకే నేను వ్లాగ్ షూట్ చేశాను. అంత త్వరగా అత్తయ్య వాళ్ళు ఉంటే కూడా షూట్ చేయను అనమాట. అంటే భయం కొంచెం, వాళ్ళు ఏమీ అనరు బట్ అయినా కూడా నాకు భయం, అంటే కెమెరా పట్టుకోవాలి అలాగా, అందుకే అయితే భయం కనిపిస్తుంది అనమాట. అలాగే నెక్స్ట్ మనం మన ఛానల్లో ఎక్కువ శాతం మనకి విలేజ్ అంటే పల్లెటూరు vlogs వస్తాయన్నమాట. వీలైనంత వరకు మీరు కూడా ఒకసారి మన విలేజ్ వ్లాగ్సే చూడాలి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలానే నాతో ఏమైనా మాట్లాడాలి అనుకుంటే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ముగ్గు మొత్తం వేసేసుకున్న తర్వాత అయితే ఒకసారి మీకు చూపిస్తున్నాను. నా ముగ్గు ఎలా ఉన్నదైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కదా, నేను అందుకే అయితే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను పెసలు అయితే నైట్ నానబెట్టుకున్నాను. పెసలు బియ్యం అయితే నానబెట్టుకున్నాను పెసరట్టు వేసుకోవడానికి అయితే. ఈ పెసరట్టులోకి చక్కగా ఒక చిన్న అల్లం ముక్క అలాగే పచ్చిమిరపకాయలు వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా చక్కగా పెసరట్లు అనేవి నైట్ నానబెట్టుకున్న మినుము పెసలతో అయితే వేసుకుంటే సూపర్గా అయితే ఉంటాయన్నమాట. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు, చెప్తున్నాను కదా, చాలా బాగుంది టేస్ట్ అనేది. నెక్స్ట్ అయితే ఇందులోకి చట్నీ వచ్చేసి అల్లం చట్నీ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇప్పుడు చెప్పా కదా, అవి పచ్చిమిరపకాయలు అల్లం అవన్నీ అయితే నేను దానిలోకే కోసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఒక పిల్లలు ఉన్న వాళ్ళైతే ఒక గ్లాస్ పాలు అలాగే జీడిపప్పు అలాంటివి కూడా నానబెట్టి ఇవ్వండి. నేను అవి కూడా రోజు నానబెడతాను, బట్ ఆ రోజు సాయంత్రం పూట లేట్ అయిందనమాట, అందుకే నేను జీడిపప్పు అయితే నానబెట్టలేదు. నెక్స్ట్ అయితే చూసారు కదా, ఇవన్నీ అయితే కోసి కట్ చేసేసుకుని పప్పు అదంతా మిక్సీలో అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకుని పక్కకు పెట్టుకుంటే అందరూ బ్రష్ చేసి లేచిన తర్వాత అందరూ ఒకసారే స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసేసి అందరికీ ఒక్కసారి అయితే వేసిస్తాను. ఒక్కొక్కరిగా వేసిస్తే ఆ ప్యాన్ మీద అయితే ఎక్కువసేపు పట్టిద్ది, అలాగే కాలవన్నమాట. అందరికీ ఒకసారి అయితే చాలా టేస్ట్గా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట దోశలు అనేవి. అలాగే నేను ఈ పని మొత్తం అయిపోయాక టిఫిన్ పని నెక్స్ట్ అయితే నేను ఇంకా ఏమైనా వేరే వేరే చిన్న చిన్న పనులు ఉంటే చూసుకుంటాను అనమాట. అంటే మధ్య మధ్యలో పిల్లలు లెగిస్తారు, వాళ్ళని చూసుకోవాలి, అలాంటివన్నీ ఉంటాయి కదా. అవన్నీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మా హస్బెండ్ కోసం కొన్ని రోజుల నుండి అయితే డైట్ ప్లాన్ చేస్తున్నాడు అనమాట మా హస్బెండ్. నెక్స్ట్ అయితే మొలకలు అయితే నానబెట్టాను అనమాట. నైట్ ఏం తినడం లేదు, చపాతీ మాత్రం తింటున్నాడు. అంటే రెండు చపాతీలు లేదా మూడు చపాతీలు కాలుస్తున్నాను అనమాట. మార్నింగ్ టైం అయితే ఇలా మొలకలు ఉంటాయి కదా, మొలకల కోసం అయితే నానబెట్టేసాను అనమాట. అదే ఉదయం నానబెట్టి సాయంత్రం పూట ఒక క్లాత్ కప్పేసేసి అలా పెడితే కనుక మొలకలు అయితే వస్తాయి. నేను ఆ రోజు మామూలుగా అయితే అట్టు పెట్టేసాను అనమాట.
బట్ అయినా కూడా మొలకలు రాకపోయినా సరే నీట్గా వాష్ చేసేసి చక్కగా ప్లేట్లో అయితే పెట్టేసి ఇచ్చాను. అయినా కూడా తిన్నారనమాట. మొలకలు వస్తే ఇంకా టేస్ట్ బాగుంటాయి, ఇలా ఉంటే అంత టేస్ట్ కానీ బాగానే ఉంటాయి. అలా అయితే మొలకలు వస్తే ఇంకా బాగుంటుంది అనమాట చూడడానికి కూడా. అలా అయితే నెక్స్ట్ డేస్ నుండి మొలకలు అయితే వస్తున్నాయి. కానీ నేను ఆ రోజు వీడియో తీసినప్పుడు అయితే అలా ఉందన్నమాట. నెక్స్ట్ అయితే కీరా దోసకాయ అలాగే క్యారెట్స్ అవి కూడా కట్ చేసి చక్కగా ప్లేట్లో అయితే పెట్టించారనమాట. తినేసారు చక్కగా. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా ఒక పెసరట్టు అయితే తిన్నాడు అనమాట. ఆ రోజు ఫస్ట్ డేనే, అందుకే పెసరట్టు పెట్టించాను. నెక్స్ట్ అయితే మునగాకు పప్పు చేద్దామని అయితే బయటికి వెళ్ళి మునగాకు అలాగే దేవుడికి పెట్టుకోవడానికి పూలు అవి అయితే తెచ్చుకున్నాను. పనంతా అయిపోయాక స్నానం చేసి చక్కగా దేవుడి దగ్గర అలంకరించుకుని పూజ పూజ అయితే చేసుకుంటానన్నమాట నేను.
I love you.
చూసారు కదా, మునగాకునైతే కట్ చేసేసుకుని, అలాగే మీకు ఈ వీడియోలో నేను మునగాకు పప్పు ఎలా చేయాలో కూడా చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఇదిగో చెప్పాను కదా, హస్బెండ్కి అయితే ఇవి మొత్తం ఇచ్చేసాను అనమాట. అన్ని మొలకలు అయితే ఎక్కువైపోయాయి. అంటే ఫస్ట్ డేనే కదా, నాకు తెలియలేదనమాట. అన్ని మొలకలు ఎక్కువైపోయాయి, కొంచెం తగ్గించు అన్నాడు. బట్ అయినా కూడా అందరం ఇంట్లో వాళ్ళు తల కొంచెం తినేసామన్నమాట, ఫస్ట్ డే కదా. నెక్స్ట్ అయితే మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. మునగాకు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మునగాకును వలిచి, అలాగే ఆనియన్స్, అలాగే టమాటాలు, పచ్చిమిర్చి. టమాటాలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది, అంటే టమాటా పప్పు లాగా ఉంటుంది. చాలామంది మునగాకు పప్పు అంటే తినరు కదా, ఇలా చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి మొత్తం వేసేసుకుని అందులోకి కావాల్సిన నీళ్ళు అయితే పోసుకున్నాను. పోసుకున్న తర్వాత పసుపు, ఉప్పు వేసేసుకుని లాస్ట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి, త్వరగా ఉడుకుతుంది అనమాట పప్పు అన్నది. నెక్స్ట్ అయితే ఇవన్నీ వేసి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే చింతపండు, కారం అయితే వేసేసుకొని ఒక గిన్నెలో పెట్టుకుని దాంట్లో పప్పు దాంట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. పప్పు అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా. అలాగే నేను ఇక్కడి వరకు అయితే వ్లాగ్ అనేది షూట్ చేశాను. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye guys.